స్త్రీలు ఎన్ని గాజులు వేసుకుంటే సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది? ఈరోజు మనం ఈ వీడియోలో రెండు అద్భుతమైనటువంటి విషయాలను తెలుసుకుందాం. స్త్రీలు మరియు పురుషులు చాలామంది చేతికి దేవుడు బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ధరిస్తూ ఉన్నారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా చేతికి అమ్మవారు కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, గణేశుడు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, ఇలా దేవుడి యొక్క ప్రతి రూపాన్ని ఉంగరం పైన ముద్రించి చేతికి ధరిస్తూ ఉన్నారు. దేవుడి రూపం ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి ధరించినప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి? ముఖ్యంగా మాంసాహారం తినవచ్చా? నెలసరి ఉన్నవాళ్ళు, ఏటి సూతకం ఉన్నవాళ్ళు ఈ దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి వేసుకొని ఉంచవచ్చా? అలాగే ఈ ఉంగరాన్ని ఎటువైపు ధరించాలి, ఏ వేలికి ధరించాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అదేవిధంగా స్త్రీలు ఎన్ని గాజులు ధరించాలి, ఏ రంగులో ఉన్నటువంటి గాజులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గాజులు మార్చుకునేటప్పుడు ఎటువంటి నియమనిష్టలని పాటించాలి, విరిగిపోయినటువంటి లేదా పగిలిపోయినటువంటి గాజులను ఏమి చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. చాలామంది దేవుడి బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలను చేతికి ధరిస్తూ ఉంటారు. దేవుడు బొమ్మల ఉంగరాలు నిరభ్యంతరంగా ధరించుకోవచ్చు, ఎటువంటి తప్పు కూడా లేదు. భగవంతుడి మీద ఎక్కువ ప్రేమ అభిమానం ఉన్నవాళ్ళు ఇలా భగవంతుడిని ధరిస్తారు. అలా ధరించడం మంచిదే. అంతేకాని దెయ్యాల బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలు, లవ్ గుర్తులున్నటువంటి ఉంగరాలు ధరించకుండా దేవుడు బొమ్మ ఉన్న ఉంగరాలు ధరించడం శుభప్రదమే. కానీ ఇలా ఉంగరం చేయించుకొని వచ్చిన తక్షణమే చేతికి పొరపాటున కూడా ధరించకూడదు. ముందు ఉంగరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. ఇది మనకు తెలియదు కదా. పరీక్షిత్ మహారాజు కలిపురుషునికి కొన్ని స్థానాలను ఇచ్చాడు, కొన్ని చోట్ల ఉండమని అవకాశం ఇచ్చాడు. అందులో బంగారం కూడా ఒకటి. బంగారు నగలు మన ఇంటికి తెచ్చిన క్షణమే చక్కగా శుద్ధి చేయాలి. శుద్ధి అంటే ఎలా చేయాలి? కొన్ని నీళ్లు తీసుకొని కాస్త పసుపు వేసి ఒక తులసీ దళం వేసి ఆ పసుపు నీళ్ళలో బంగారాన్ని బాగా కడగాలి.
ఆ తర్వాత పాలతో కడగాలి. పాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమ్మవారిని లక్ష్మీ క్షీరసముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవాయ అని లక్ష్మీదేవికి ప్రతినిత్యం మనం నమస్కారం చేస్తాం కదా. క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి పుట్టింది. అమ్మవారు పాలలో ఉంటుంది. అందుకే పాలతో కడిగినట్లయితే ఆ కలి దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ముందు పసుపు నీళ్ళలో కడగాలి. ఆ తర్వాత పాలలో శుద్ధి చేయాలి. ఆ తర్వాత మంచినీళ్ళతో కడిగి ఎక్కడైనా దేవాలయంలో భగవంతుని పాదాల దగ్గర ఉంచి పూజ చేయించి ఆ తర్వాత ధరించడం చాలా మంచిది. మీరు నెక్లెస్ అయినా, గాజులైనా, కమ్మలైనా, వడ్డానమైనా, ఉంగరమైనా, ఏ బంగారు నగలు తెచ్చినా సరే ఇలా శుద్ధి చేసుకొని ముందు భగవంతుడి దగ్గర పెట్టాలి. దేవాలయానికి తీసుకుని వెళ్ళి పూజించడం కుదరకపోతే మీ ఇంట్లోనే చక్కగా మీ ఇష్టదైవం ముందు ఈశ్వర స్వామి పాదాల చెంత ఉంచి చక్కగా పూజ చేసి ఆ తర్వాత మీరు ధరించడం చాలా శుభప్రదం. చాలామంది ఉంగరం ధరించేటప్పుడు ఒక పొరపాటు చేస్తుంటారు. దేవుణ్ణి తలకిందులుగా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. మనం వేలుకు పెట్టుకున్నప్పుడు దేవుడి పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి, తల పైకి ఉండాలి. అంటే కొంతమంది తల కిందకు కాళ్ళు పైకి పెట్టి ఇలా ధరిస్తూ ఉంటారు. ఇలా ఎప్పుడు కూడా అస్సలు ధరించకూడదు. ఎప్పుడు కూడా దేవుని పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి. దేవుడు ఉంగరాన్ని ధరించేటప్పుడు మాంసాహారాన్ని స్వీకరించకూడదు. తెలియకుండా ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుడు బొమ్మ ఉన్నటువంటి ఉంగరం ఎడమ చేతికి ధరిస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలా ఎడమ చేతికి ధరిస్తే దేవుడిని అగౌరవపరిచినట్లే అవుతుంది. అది మనకి ఎప్పుడు కీడును కలిగిస్తుంది. అందుచేత అలా ఎడమ చేతికి ఉంగరాన్ని ధరించకూడదు. కుడి చేతి ఉంగరం వేలు లేదా మధ్య వేలుకు మాత్రమే దేవుడి ఉంగరాన్ని ధరించాలి. కాకపోతే మాంసాహారం తినేటప్పుడు ఈ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మాంసాహారం తినేటప్పుడు కొంతమంది అలానే కలుపుతూ ఉంటారు కదా. వెంకటేశ్వర స్వామి కావచ్చు, అమ్మవారి ఉంగరం కావచ్చు, ఈ మాంసాహారం కలిపేటప్పుడు అది వాళ్లకు నివేదన చేసినట్లు అవుతుంది. అది మహా అపరాధం. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మాంసాహారం తినేటప్పుడు దేవుడి యొక్క ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. అదేవిధంగా స్త్రీలు భగవంతుని ఉంగరాన్ని చేతికి ధరించవచ్చా అంటే నిరభ్యంతరంగా ధరించుకోవచ్చును. ఎటువంటి తప్పు లేదు. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కూడా దేవుడి ఉంగరాన్ని చక్కగా ధరించుకోవచ్చును. స్త్రీలు నెలసరి సమయం ఉన్నప్పుడు ఆ భగవంతుడి ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. మళ్ళీ 5వ రోజు తలస్నానం చేసిన తర్వాత చక్కగా పసుపు నీళ్ళలో పాలలో కడిగి మళ్ళీ భగవంతుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకొని కళ్ళకు అద్దుకొని మళ్ళీ ధరించడం చాలా శుభప్రదం. స్త్రీలు ఎప్పుడూ కూడా పంచమంగళ్యాలను ధరించాలని మనకు ప్రాచీన గ్రంథాలు అలాగే తాళపత్రనిధి చెబుతోంది. స్త్రీలు ఎప్పుడు 5 వస్తువులని ధరించాలి. సుమంగళి స్త్రీలు పసుపు, కుంకుమ, పూలు, గాజులు, మెట్టలు, మాంగళ్యము. ఈ 5 వస్తువులలో గాజులు కూడా అతి ముఖ్యమైనవి. స్త్రీలు గాజులు ధరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. స్త్రీలు మట్టి గాజులు కలపకుండా బంగారు గాజులు ఎప్పుడూ కూడా అస్సలు ధరించకూడదు. బంగారు గాజులతో పాటు రెండు రెండు మట్టి గాజులు కూడా తప్పనిసరిగా ధరించాలి. మట్టి గాజులు అంటే లలితా పరమేశ్వరికి, పార్వతీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి స్త్రీలు బంగారు గాజులతో పాటు కనీసం 2 మట్టి గాజులనైనా సరే తప్పనిసరిగా ధరించాలి. పూర్వకాలంలో బాగా ఉన్నటువంటి కోటీశ్వరులు బంగారు గాజులు ధరించేవాళ్ళు. ఋషిపత్నులు అరుంధతీదేవి, అనసూయాదేవి, సావిత్రి, నర్మదా వీళ్ళందరూ కూడా మట్టి గాజులని ధరించేవాళ్ళు. చెప్పాలంటే బంగారు గాజుల కంటే కూడా శ్రేష్టమైనవి ఈ మట్టి గాజులు. స్త్రీలు ప్రతినిత్యం కూడా మట్టి గాజులను ధరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక ఆడవాళ్ళు ఏ రంగులో ఉన్న గాజులు ధరించడం శుభప్రదం అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, పసుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు ధరించడం చాలా శుభప్రదం. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవికి, లలితాదేవికి చాలా ఇష్టమట. అమ్మవారిని ఉపాసించేటటువంటి వాళ్ళు, అమ్మవారి భక్తులు ఆకుపచ్చ రంగు గాజులను ధరించండి. అలాగే లక్ష్మీదేవికి పసుపు, ఎరుపు గాజులంటే చాలా ఇష్టం. గులాబీ రంగులో ఉన్నటువంటి గాజులు, ఎరుపు పసుపు గాజులు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ రంగు గాజులను ధరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, కాలేజీకి వెళ్ళేటటువంటి అమ్మాయిలు ఉంటారు. వీళ్ళు తెల్లని గాజులను ధరించడం చాలా శుభప్రదం. ఎందుకంటే తెలుపు అనేది సరస్వతీదేవికి చాలా ఇష్టమైన రంగు కాబట్టి తెల్లని గాజులు విద్యార్థులు ధరించినట్లయితే సరస్వతీ మాత అనుగ్రహం కలుగుతుందని తాళపత్ర నిధి గ్రంథంలో మనకు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా గాజులను గురువారం ధరించడం చాలా శుభప్రదం. గురువారం కనుక కొత్త గాజులను ధరించినట్లయితే సుమంగళి యోగం, సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మంగళవారం రోజున ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు కొత్త గాజులని ధరించకూడదు.
కొత్త గాజులని గురువారం రోజున ధరించడం చాలా మంచిది. అలాగే సోమవారం, బుధవారం, శనివారం రోజులలో గాజులని మార్చుకోవచ్చు. అంటే పాత గాజులను తీసేసి వేరే గాజులను వేసుకోవచ్చును. గాజులను వేసుకునేటప్పుడు తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. ఒక దారాన్ని తీసుకొని ఆ దారానికి పసుపు రాసి దాని చేతికి చుట్టుకొని అప్పుడు మాత్రమే గాజులను తీసేయాలి. పూర్తిగా అన్ని గాజులను తీసేయకూడదు. చాలామంది బట్టలు ఉతికేటప్పుడు గాజులు పగిలిపోతాయని పూర్తిగా తీసేసి ఉతుకుతూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గాజులు పూర్తిగా తీసేసినట్లయితే పసుపు దారాన్నైనా రెండు చేతులకు కట్టుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన నియమం. ఒకవేళ అలా చేయకపోతే మీకు ఆర్థిక సమస్యలు అనేవి పెరిగిపోతాయి. అలాగే మీ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు పెరుగుతాయని తాళపత్ర గ్రంథంలో చెప్పి ఉన్నారు. ఇకపోతే గాజులు చిట్లిపోయినా పగిలిపోయినా వాటిని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా చేయకండి. ఇంతవరకు మీ చేతికి ఉన్నటువంటి గాజులు ఎంతో పవిత్రమైనవి. సాక్షాత్తు మీరు భగవంతుని దగ్గర పెట్టి పూజించి మీరు ధరించారు కదా. అటువంటి గాజులు పగిలిపోయినా చిట్లిపోయినా ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో కానీ నదిలో కానీ చెరువులో కానీ వేయడం చాలా మంచిది. అంతేకాని డస్ట్బిన్లో కానీ లేదా అందరూ తిరిగేటటువంటి ప్రదేశాల్లో అస్సలు వేయకూడదు. అంతేకాకుండా ఆ గాజులను తొక్కడం అస్సలు మంచిది కాదు. స్త్రీలు ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదం అంటే కుడి చేతికి 6 గాజులు, ఎడమ చేతికి 6 గాజులు, మొత్తం 12 గాజులు ధరిస్తే చాలా శుభప్రదం. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒక్కొక్క గాజు ధరించడం ఎక్కువగా అలవాటు అయిపోయింది. కానీ అలా అస్సలు ధరించకూడదు. కనీసం ఒక్కో చేతికి 3 గాజులైనా వేసుకోవాలి. అంటే మొత్తం 6 గాజులనైనా ధరించాలి. అలా కూడా కుదరని పక్షంలో కనీసం ఒక్కో చేతికి 2 గాజులైనా ధరించాలి. మీరు బంగారు గాజులను ధరిస్తున్నట్లయితే ఒక్కో చేతికి కనీసం 2 మట్టి గాజులను ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా కనుక ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీరు ఎప్పుడు పుట్టింటికి వెళ్ళినా పుట్టింటి వాళ్ళ దగ్గర నాకు మట్టి గాజులను కొనివ్వండి అని అడగండి. మీరు పుట్టింటి దగ్గర నుంచి మట్టి గాజులను తెచ్చుకుంటే మీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది. పుట్టింటి వాళ్ళకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే పుట్టింటి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి పుట్టింటి వాళ్ళ దగ్గర నుండి గాజులను తీసుకొని రావడం చాలా శుభప్రదం. ముఖ్యంగా మీరు ధరించిన గాజులను తీసి వేరే వాళ్లకు అస్సలు ఇవ్వకూడదు.
చాలామంది ఏం చేస్తుంటారంటే ఒక 4 గాజులు ఎక్కువ ఉంటే కొన్ని తీసేసి వేరే వాళ్లకు ఇస్తుంటారు. నువ్వు వేసుకో, నాకు ఈ గాజులు ఎక్కువైపోయాయి అని స్నేహితులతో అంటారు. కానీ అలా పొరపాటును కూడా ఇవ్వకూడదు. మీరు ధరించిన బంగారు గాజులైనా మట్టి గాజులైనా సరే తీసి వేరే ఆడవాళ్లకు అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు అలా ఇస్తే కనుక మీ సౌభాగ్యాన్ని వేరే వాళ్ళకి పంచి ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మీరు ధరించినటువంటి మాంగళ్యము, పూలు, బొట్టు, అలాగే మీరు ధరించినటువంటి గాజులు వేరే స్త్రీలకు పొరపాటున కూడా అస్సలు ఇవ్వకూడదు. ఈ నియమాలను స్త్రీలు బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ విషయాన్ని కూడా అందరికీ చెప్పండి. అలాగే ఇంకొంతమంది స్త్రీలు ఒక పొరపాటు చేస్తుంటారు. ఒక చేతికి గాజులు వేసుకొని మరొక చేతికి వాచి పెట్టుకొని ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. వంటి చేతికి గాజులు ఉండకూడదు. రెండు చేతులకు గాజులను ధరించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు ఇనుప గాజులు, స్టీల్ గాజులు, ప్లాస్టిక్ గాజులను పొరపాటున కూడా ధరించకూడదు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి. కాబట్టి ఇనుప గాజులను ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి. సుమంగళి స్త్రీలు వెండి గాజులను అస్సలు ధరించకూడదు. అలాగే ప్లాస్టిక్ గాజులు, రబ్బర్ గాజులు, నలుపు రంగు గాజులు అస్సలు ధరించకూడదు. నలుపు అంటే శనీశ్వరుడికి ఇష్టం కాబట్టి కలిదోషం చుట్టుకుంటుంది. కాబట్టి మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉంగరాన్ని అలాగే గాజులను ధరించేటప్పుడు ఈ నియమాలను పాటిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.